హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు లైవ్లో ఇంకొక 3 ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. డెమాన్ ఫ్యామిలీ నిన్న నైటే వచ్చేసారు కాబట్టి సంజనా గారి ఫ్యామిలీ, దాని తర్వాత దివ్య గారి ఫ్యామిలీ, తర్వాత Kalyan వాళ్ళ మదర్ కూడా వచ్చారండి. నిజంగా Kalyan ఎప్పటి నుంచో వాళ్ళ పేరెంట్స్ గురించి చాలా బాధపడుతూ ఉన్నాడు కదా. సో నా పేరెంట్స్ చిన్నప్పుడే నన్ను హాస్టల్లో వేసేశారు అని చెప్పేసి, నిజంగా అందువల్ల ఏమో తెలియదు కానీ వాళ్ళ అమ్మగారు అయితే వాళ్ళ నాన్నగారే రావాల్సింది, కొన్ని కారణాల చేత రాలేకపోయారంట. ఇక వాళ్ళ అమ్మగారు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేశారు. నిజంగా ఫుల్ ఫుల్ ఎమోషనల్ అయితే అయిపోయాడు Kalyan. నార్మల్గానే ఎవరినైనా మదర్ని చూడగానే తన కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తాయి కదా, డేమాన్ వాళ్ళ మదర్ని చూడగానే నీళ్ళు వచ్చేసాయి. ఇక వాళ్ళ మదర్ వస్తే ఇక అస్సలు ఆపుకోలేక కన్నీళ్ళు, చాలా ఎమోషనల్ అయిపోయింది ఎపిసోడ్ మొత్తము. అలాగే ఇంకొక పెద్ద పెద్ద ట్విస్టులు కూడా జరిగాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో రేపైతే మనకి ఎపిసోడ్లో చూపిస్తారేమో. ఇక లైవ్లో మాత్రము ఇక Thanuja అయితే Kalyan వాళ్ళ అమ్మగారికి శారీని గిఫ్ట్గా ఇచ్చారంట. ఇక నిజంగా Thanuja గారు వాళ్ళ సిస్టరు వచ్చిన తర్వాత కొన్ని చెప్పింది కదా విషయాలు, నిన్ను అందరూ హౌస్లో ఇష్టపడుతున్నారు, సో నీకు సపోర్ట్ లేదు లేదని నువ్వు అనుకోకు, నిన్ను అందరూ సపోర్ట్ చేస్తున్నారు, నువ్వే అర్థం చేసుకోవట్లేదు, బయట సపోర్ట్ ఉంది నీకు, ఇంట్లోనూ సపోర్ట్ ఉంది, సో నువ్వే అలా ఫీల్ అవుతున్నావు, నువ్వు ఇంకా ఏడవకుండా కాస్త నవ్వుతూ అందరితో బాగుండని చెప్పిన తర్వాత ఆ హింట్స్ని ఇంకా ఈ అమ్మాయి చక్కగా రిసీవ్ చేసుకొని ఇక ఓకే నాకు సపోర్ట్ ఉన్నా నేనే అర్థం చేసుకోలేదని కొద్దిగా మార్చుకునే దానికి ట్రై చేస్తూ ఇక ప్రతి ఒక్కరితో కలుస్తూ ఉందన్నమాట. ఇక దానితో పాటు ఇక Kalyan మీద కూడా కొద్దిగా ఇష్టం అయితే ఉంది. ఇక మళ్ళీ ఇష్టం అని చెప్పేదానికంటే మళ్ళీ ఆడియన్స్ ఏమనుకుంటారు, వాళ్ళిద్దరు ప్యూర్ ఫ్రెండ్షిప్ అంటారు. నేను నిజంగా చెప్పాలంటే ఒక బిగ్ రివ్యూవరే చెప్పేశారండి ఇక వీళ్ళిద్దరి మధ్య ఒక క్రష్ అయితే ఉందని. బట్ నేను అదంతా కూడా చెప్పను, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇక్కడ Kalyanకి మాత్రం నిజంగానే Thanuja మీద ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది, తనంటే ఇష్టపడుతున్నాడు. ఏంటంటే తన ఆ పాత గర్ల్ ఫ్రెండ్ తనలాగే ఉంటుందని ఫస్ట్లోనే చెప్పాడు కదా, అది కంటిన్యూ అవుతూనే ఉంది. అందుకే తన కోసము ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు Kalyan. ఎందుకంటే నాకు పోయినా పర్లేదు, తను మాత్రము బాగుండాలి, తనకి ఆటలో గెలవాలి, తను ఫస్ట్ రావాలి, ఇలా ఏదైనా త్యాగం చేసేదానికి రెడీగా ఉంటాడు. నిన్న అందుకే 1 అవర్ టైం ఇచ్చినా కానీ తనకి తను వచ్చి అడగగానే పర్లేదా నీకు మీ పేరెంట్స్ రాకపోయినా పర్లేదా నీ టైం ఇస్తావా అన్నట్టుగా అంటే తీసేసుకో అని చెప్పేశాడు కదా. అంటే చాలా ఈజీగా ఇచ్చేయగలడు అనమాట, తన కోసం ఏదైనా చేయగలడు. అలాగే ఈరోజు Kalyan వాళ్ళ మదర్ వచ్చింగానే ఇక Kalyan అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ నిజంగా ఆమె అనిందంటే ఒక మాట, నిన్ను చిన్నప్పుడు మేము హాస్టల్లో వేసింది నువ్వు బాగా చదువుకుంటావన్నానా, అంతేకాని మేమేదో నిన్ను దూరం చేసుకోవాలని కాదు అని చెప్పిందంట. నిజంగా ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకొని ఇక ఈరోజు లైవ్లో కొన్ని సంభాషణలు అయితే జరుగుతాయండి. ఇక ఆమె వెళ్ళిపోయిన తర్వాత Kalyan ఏడుస్తూ Thanuja వచ్చి శారీ పెట్టి పంపించిందంట వాళ్ళ అమ్మగారికి. ఇక అందరికీ షాక్ అయిపోయింది. ఇంతమంది తల్లులు వచ్చారు కదా, దివ్య వాళ్ళ అమ్మ వచ్చింది, అలాగే డెమాన్ వాళ్ళ అమ్మ వచ్చింది, ఎవరికి ఇవ్వలేదు. కానీ Thanuja వచ్చేసి వీళ్ళ అమ్మకైతే ఇచ్చిందంట. ఇక Kalyan అడుగుతాడు, ఏంటి చాలా బాగా అనిపించింది, ఎందుకు ఇచ్చావు అని అంటే, నువ్వు బాగా సపోర్ట్ చేస్తావు కదా హౌస్లో అని. మొన్నేమో అసలు సపోర్టే లేదని చెప్పి పడవని అంతా ముంచేదానికి ట్రై చేసింది. కొద్దిగా ఈ అమ్మాయి ఏంటంటే అటు ఇటుగా కన్ఫ్యూజన్ స్థితిలో ఉంది. ఇప్పుడు మళ్ళీ మార్చుకుంటుంది, ప్రతి ఒక్కరితో కలవడానికి ట్రై అయితే చేస్తుందనమాట. అందువల్ల నువ్వు నాకు బాగా సపోర్ట్ చేస్తావు కదా, అయినా నువ్వొక్కడివే కాదు హౌస్లో కూడా చాలామంది సపోర్ట్ చేస్తారు కదా, అందుకే ఏదో ఊరికే ఇచ్చానులే అన్నట్టుగా అనిందంట. ఏ Kalyan, నువ్వు చాలా ఎమోషనల్ అయిపోతున్నావురా, కామ్గా ఉండు, అయినా మీ అమ్మగారు చాలా ఇన్నోసెంట్గా ఉందంటే, అవును మా అమ్మ చాలా డ్యామ్ ఇన్నోసెంట్, అసలుకి ఏమీ తెలీదు. సో మా నాన్న ఎన్ని కష్టాల్లో ఉన్నా మా అమ్మ ఎప్పుడూ వదిలిపోలేదు, ఎందుకంటే ఆమెది లవ్ మ్యారేజ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అందుకే నేను కూడా మా అమ్మలాగేను, మా అమ్మ గుణమే నాకు కూడా వచ్చింది. నేను ఎవరైనా ఇష్టపడితే వాళ్ళ కోసం ఏమి చేసేదానికైనా వాళ్ళు ఎంత ఇబ్బందులో ఉన్నా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో Thanuja వచ్చేసి, అది నాకెందుకు చెప్తున్నావు, మీ వైఫ్కి చెప్పు, తను అర్థం చేసుకుంటుంది అప్పుడు నిన్ను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఏంటి వెళ్ళిపోతున్నావు, రా కూర్చో అని చెప్పి ఈ Kalyan అయితే పిలుస్తాడు. ఏమీ లేదులే, ఏంటి మా అమ్మకి చీర ఎందుకు ఇచ్చావు మళ్ళీ చెప్పంటే, చెప్పాను కదా అదే ఊరికే ఇచ్చాను అంతేను, నాకు మంచిగా అనిపించింది, నువ్వు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటావు కాబట్టి హెల్ప్గా, అందుకనే ఇచ్చానులే. అయినా కానీ ఇప్పటి నుంచి నీ ఆట నువ్వు ఆడుకో, నా ఆట నేను ఆడుకుంటాను. సో ఇప్పటికీ ఆడుతున్నావు, నేను కాదనట్లేదు, కాకపోతే ఇక 2 వారాలు అదే ఒక 1 మంతే కదా, దాని తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది కదా అన్నట్టుగా చెప్పేస్తుంది. ఇక పాప నిజంగానే ఈ అబ్బాయి నిజంగానే మనసులో ఏదన్నా పెట్టుకున్నా ఇక డైరెక్ట్గా తను చెప్పింది కాబట్టి ఇకనైనా తన ఫోకస్ మార్చుకొని ఇప్పటికే ఆడుతున్నాడు, కానీ ఇంకొంచెం ఫోకస్ మార్చుకొని ఆడితే సూపర్గా వీళ్ళిద్దరు పోటాపోటీగా ఫస్ట్ సెకండ్లో ఎవరైనా అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. ఇక వాళ్ళ అమ్మ అయితే కప్పు తీసుకొని రావాలి, నిజంగా నిన్ను చాలా మంది ఇష్టపడుతున్నారు నాయన, ఇంత పేరు వస్తుందని మేమైతే అస్సలు అనుకోలేదు, సో మాకు మంచి పేరు తీసుకురావాలి, నువ్వు కప్పుతో రావాలని చెప్పేసి మంచి మాటలు అయితే చెప్పిందంట. చాలా పాజిటివ్గా అయితే ఈ రోజు ఎపిసోడ్ అంటే రేపటి ఎపిసోడ్ అయితే ఉండబోతుంది.
ఏది ఏమైనప్పటికీ వీళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వీళ్ళ బాండింగ్ కానీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు విన్ అయినా ఓకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.